నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈరోజు తెలివి నైపుణ్యంతో కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. బయట వారితో చేసే ముఖ్యమైన సంప్రదింపులు ఫలిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఓర్పు సహనంతో వ్యవహరించండి. ఈరోజు ప్రశాంతత వాతావరణం ఉంటుంది. స్నేహితులతో స్నేహభావంతో ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసేవారు నైపుణ్యంతో వ్యవహరించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి సరైన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. మీకు రావాల్సిన రుణాల కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలకు ఈరోజు కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు అవకాశాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు లాభధ్యేయంతో ఉంటారు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.